December 9 తెలంగాణకు పర్వదినమని cmrevanthreddy అసెంబ్లీలో తెలిపారు. 2009లో ఇదే రోజు ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు ప్రకటన వచ్చిందని గుర్తు చేశారు. ఇక్కడి ప్రజల ఆకాంక్షను సోనియా గాంధీ నెరవేర్చారని తెలిపారు. తెలంగాణ ప్రజలు ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాన్ని ఊవెత్తిన ఎగసేలా చేశారని చెప్పారు. నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్న దాశరథి మాటలు నిత్య సత్యమని, భూప్రపంచంలో ఏ జాతికైనా గుర్తింపు ఆ జాతి అస్తిత్వమే అని చెప్పారు. తెలంగాణ అస్తిత్వానికి మూలం తెలంగాణ సంస్కృతి. తెలంగాణ సంస్కృతికి ప్రతిరూపమే తెలంగాణ తల్లి అని ఎమోషనల్ అయ్యారు. స్వరాష్ట్ర పోరాట ప్రస్థానంలో సకల జనులను ఐక్యం చేసింది తెలంగాణ తల్లి. తెలంగాణ జాతి భావనకు జీవం పోసింది. నిరంతరం చైతన్యపరిచి లక్ష్య సాధన వైపు నడిపిందని తెలిపారు. తెలంగాణ తల్లి స్వరూపానికి అధికారిక గుర్తింపు లేదు. ప్రజా పోరాటాలకు ఊపిరి పోసుకున్న మాతృమూర్తిని గౌరవించుకునేందుకు నిర్ణయించామని, సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు ప్రజా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని వెల్లడించారు. తెలంగాణ తల్లి అంటే భావన మాత్రమే కాదు, 4 కోట్ల బిడ్డల భావోద్వేగం అన్నారు. ప్రజల మనస్సులో నిలిచిన రూపాన్ని సచివాలయ ప్రాంగణంలో ఆవిష్కరించుకుంటున్నామని, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు, చారిత్రక నేపథ్యాన్ని పరిగణలోకి తీసుకుని విగ్రహానికి రూపకల్పన చేశామని వెల్లడించారు. తెలంగాణ తల్లి విగ్రహ రూపకల్పనలో సంప్రదాయం, సంస్కృతులను పరిగణలోకి తీసుకున్నామని అన్నారు. తెలంగాణ తల్లి రూపాన్ని ప్రశాంత వదనంతో సంప్రదాయ కట్టుబొట్టుతో తీర్చిదిద్దామని, గుండు పూసలు, హారం, ముక్కు పుడకను పొందుపరిచామని, ఆకుపచ్చ చీర, కడియాలు, మెట్టెలతో పాటు చాకలి ఐలమ్మ, సమ్మక్క సారక్క పోరాట స్ఫూర్తితో విగ్రహ రూపకల్పన చేశామని అన్నారు. మరోవైపు సంప్రదాయ పంటలైన వరి, జొన్న, సజ్జలు, మొక్కజొన్నలు ఆ తల్లి చేతిలో కనిపించేలా ఏర్పాటు చేశామని, చరిత్రకు దర్పణంగా నిలుచున్న విగ్రహాన్ని రూపొందించామని, ఉద్యమాలు, ఆత్మ బలిదానాలకు సంకేతంగా పీఠంలో పిడికెళ్లను పొందుపరిచామని cmrevanthreddy సభకు తద్వారా తెలంగాణ సమాజానికి వివరించారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.